హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, Sai లాంటి వాళ్ళు ఆన్లైన్ బెట్టింగ్లు పెట్టి వారి వారి జీవితాలని నాశనం చేసుకుంటూ వాళ్ళ తల్లిదండ్రులని ఏడిపించి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఆన్లైన్ బెట్టింగ్లు పెట్టడం వల్ల మీకేం లాభం ఉంటుంది? స్టార్టింగ్ వంద రూపాయలు స్టార్ట్ చేస్తారు గేమ్ని, ఆన్లైన్ బెట్టింగు కోట్లలోకి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు ఎట్లంటే పేకాటలో కూడా అంతే మోసాలు ఉంటూ ఉంటాయి. అలాగే ఆన్లైన్ బెట్టింగ్ కూడా ఇలాగే మోసం చేస్తూ ఉంటారు కేటుగాళ్ళు. మీరు అవన్నీ వదిలేసి మీ ఆనందానికి ఆ వ్యసనానికి అలవాటు పడి మీ మీ జీవితాలను నాశనం చేసుకుంటూ ఎంతోమంది అబ్బాయిలు ఇలా వారి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అబ్బాయిలు, మీరు అమ్ మీరు అమ్మా నాన్న చదివించి పెద్దవాళ్ళని చేశారు, అంతవరకు బాగానే ఉంది. కానీ మీ కాళ్ళ మీద మీరు బ్రతకకోకుండా ఈ ఆన్లైన్ బెట్టింగ్లు పెట్టుకొని మీ మీ జీవితాలను నాశనం చేసుకొని మీ జీవితాలనే లాస్ట్కి చివరికి వదిలేసి వెళ్ళిపోతున్నారు. అది ఎవరికి లాసు? అమ్మా నాన్నకే కదా. అమ్మా నాన్ననే మీరు బాధ పెట్టి మీరు దూరం వెళ్ళిపోతున్నారు. ఒక వంద రూపాయలు స్టార్టింగు ఆన్లైన్ బెట్టింగ్లు మొదలేసి కోట్లలోకి వెళ్ళిపోతున్నారు, లక్షల్లో వెళ్ళిపోతున్నారు. కానీ అలాంటి అనేది ఎప్పటికీ మంచి అనేది జరగదు. మనల్ని తక్కువ చేయటమే తప్ప వాళ్ళు బెట్టింగ్ వాళ్ళు మనల్ని అయితే డెవలప్ చేయటం అనేది అయితే ఉండదు కదా. ఇప్పుడు ఒకసారి మనము ఆన్లైన్లోకి వెళ్ళిపోతే అందులో నుంచి రావడం చాలా కష్టం, ఆ అలవాటు బెట్టింగ్లోకి వెళ్ళిపోతే. కానీ మీ మీ జీవితాలను నాశనం చేసుకొని మీరు అలా వెళ్ళటం పద్ధతి కాదు. మీ చదువు ఫుల్ స్టాప్ అయితే మీ మీ పనులు చేసుకొని బ్రతకాలి. కానీ ఆన్లైన్ బెట్టింగ్లోకి వెళ్ళిపోయి ఉన్న జీవితాన్ని నాశనం చేసుకొని తల్లిదండ్రులని బాధ పెట్టి చాలా మీరు ఇబ్బంది పాలవుతున్నారు. జీవితం చాలా చిన్నది ఫ్రెండ్స్. ఆ జీవితాన్ని మీరు ఎంతో చక్కగా మలుపుకోవాలి, ఎంతో చక్కగా తీర్చిదిద్దుకోవాలి. కానీ ఇలా నాశనం చేసుకొని ఆన్లైన్ బెట్టింగ్లు అనుకొని జీవితాన్ని నాశనం చేసుకోవటం చాలా పొరపాటు.
అమ్మా నాన్నని మీరు బాధ పెట్టుకుంటూ మీరు దూరం అయిపోయి, మొన్న సాయి చాలా కోట్లలోకి వెళ్ళిపోయారు. వంద రూపాయలు స్టార్టింగ్ నుంచి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. అలా మీరు చేసేసుకొని మీరు మీ జీవితాలని ఆగం చేసుకోకండి ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, చాలామంది పిల్లలు ఇలా చేస్తున్నారు. వారి వారి జీవితాలని నాశనం చేసుకుంటూ తల్లిదండ్రులను బాధ పెట్టుకుంటూ దూరం అయిపోతున్నారు. అలా చేసుకోకండి దయచేసి, తల్లిదండ్రులని బాధ పెట్టకండి. మేము కఠినంగా అంటేనేమో మీకు బాధ, చెప్పకపోతే చెప్పలేదు అంటారు. దయచేసి మీ జీవితాలని ఇలా చేసుకోమాకండి, అమ్మా నాన్నని బాధ పెట్టకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే జీవితం అనేది చాలా చిన్నది. ఆ జీవితాన్ని మీరు చక్కగా తీర్చిదిద్దుకోవాలి కానీ ఇట్లాంటి వ్యసనాలకి అలవాటు పడి మీ మీ జీవితాలను నాశనం చేసుకొని మళ్ళీ తల్లిదండ్రులను బాధ పెట్టకండి. ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రులు కూడా మీరు మీ పిల్లలు ఒక వయసు వచ్చాక మీరు ఏంటంటే పట్టించుకోకపోవటం, సరే వాళ్ళు తెలివి కల్లోళ్ళు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతకగలరు అని మీరు కూడా పిల్లల్ని కొంచెం వదిలేస్తారు. పర్లేదు మా పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద బ్రతుకుతారు కదా అని. కానీ ఎప్పటికైనా సరే వాళ్ళ మీద ఒక కన్నేసే ఉంచాలి మీరు తల్లిదండ్రులు. బతుకుతున్నారు కదా అని మనం వదిలేయద్దు. వాళ్ళు ఎప్పటికైనా మనకి చిన్న పిల్లలే, మన పిల్లలు మనకి. వాళ్ళకి మన మీరు కూడా కొంచెం దయచేసి శ్రద్ధ చూపించాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మన పిల్లలు బతుకుతారు అని మీరు అలా వదిలేయటం వల్లనే వారు వారి జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. అట్లా చేయకండి అమ్మ నాన్న, మీరు కూడా కొంచెం పిల్లల మీద ఒక కన్ను వేయండి దయచేసి. ఎందుకంటే పిల్లలు పాపం వాళ్ళకి తెలిసి తెలియక వాళ్ళు వాళ్ళు పొరపాట్లు చేస్తూ ఉంటారు. కానీ వారిని మనం కాపాడుకోవడంలో ముందుండాల అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అలా చెయ్యాలి దయచేసి. మన తల్లిదండ్రులు మన పిల్లల మీద ఎప్పుడూ ఒక కన్ను వేసి ఉంచాలి. అది ఫ్రెండ్స్, మీరైతే దయచేసి పిల్లల్ని కాపాడుకోండి, పిల్లల్ని రక్షించుకోండి. వారు వారి నడవడిక ఎలా ఉంది అనేది మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే వారిని కూడా మనం కాపాడుకోవాలి. ఆ పిల్లల్ని పెద్దవాళ్ళు అయ్యారు కదా అని కూడా వదిలేయకూడదు. దయచేసి చెప్తున్నాను, పిల్లలు అబ్బాయిలు మీరు కూడా మీ జీవితాలను నాశనం చేసుకోకండి. ఆన్లైన్ బెట్టింగ్లని వెళ్ళిపోయి మీ మీ జీవితాలను అయితే నాశనం చేసుకోకండి. జీవితం చాలా చిన్నది. ఆ చిన్న జీవితాన్ని మనం ఎంతో ఆనందంగా తీర్చిదిద్దుకొని బ్రతకాలి. కానీ ఇలా ఇలా ఆన్లైన్ బెట్టింగ్స్ పెట్టేసి కొన్ని వ్యసనాలకు అలవాటు పడి మనం మన జీవితాలను నాశనం చేసుకోవటం వల్ల ఏమీ ఉండదు.
ఇక చెప్పడం ఏంటంటే ఇక పైకి వెళ్ళిపోవటం తప్ప ఏముండదు. దయచేసి అలా చేసుకోకండి. చక్కగా మీ జీవితాలని తీర్చిదిద్దుకోండి. హ్యాపీగా మూడు పువ్వులు ఆరు కాయల్లాగా బ్రతకండి. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ లేని కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.
Hello.